N3 ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి విద్యార్థికి ఇంటర్మీడియట్ అనేది ఒక అత్యంత ప్రధానమైనటువంటి దశ. ఈ దశలో పరీక్షలను దాటిన తర్వాత వాళ్ళు జీవితంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో విద్యార్థులు ఈ పరీక్షలను ఎలా ఎదుర్కోవాలి అనే అంశాన్ని RIO Varaprasad గారు మనకు తెలియజేస్తారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే
సార్, ఇంటర్ పరీక్షలు అనేది ప్రతి విద్యార్థికి కూడా చాలా ప్రధానమైనది. దీన్ని దాటిన తర్వాత మాత్రమే వాళ్ళ జీవితంలోకి వెళ్తారు, తర్వాత పరీక్షలు ఎదుర్కొంటారు. ఈ పరీక్షల నిర్వహణకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇప్పుడు అన్నట్లుగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది స్టూడెంట్ యొక్క కెరీర్లో ఒక మంచి మలుపు అని చెప్పాలి, మానసికంగాను విద్యాపరంగాను. అయితే ఈరోజు స్టూడెంట్స్ కొంత ప్రెషర్ ఫీల్ అవుతూ ఉన్నారు ఉన్న పరిస్థితులను బట్టి. ఈ నేపథ్యంలో మా యొక్క బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ద్వారా వచ్చినటువంటి రిఫార్మ్స్ అయితేనేమి, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితేనేమి, కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అయితేనేమి కూడాను కొంతగా చెప్పాలంటే స్టూడెంట్స్ ఫ్రెండ్లీగానే ఉండబోతున్నాయి. అంటే ఎక్కడ కూడా స్టూడెంట్స్ ఒత్తిడి లేకుండా, ఎలాంటి అసౌకర్యంకి గురి కాకుండా ముందుగానే మేము చర్యలు తీసుకున్నాం. వాళ్ళని మానసికంగా కూడా మేము సిద్ధపరిచాం.
అంటే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మధ్య వ్యత్యాసం ఏమైనా ఉందా పరీక్షల నిర్వహణలో?
గత సంవత్సరంలో కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్లో ఎలాంటి పరిస్థితులు, అది విద్యార్థులకు వ్యతిరేకంగా ఉన్నా లేకపోతే అననుకూలంగా ఉన్నా వాటన్నిటిని సమీక్షించుకొని కొన్ని సెంటర్స్లో కొంచెం అభ్యంతరకరమైన పరిస్థితులు ఉన్నా వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసాం. 2-3 సార్లు ఆ సెంటర్స్ మేము విజిట్ చేయడం జరిగింది. వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, రెక్టిఫై చేయడం కూడా జరిగింది.
సార్, అలాగే ఈసారి కేంద్రాల ఏర్పాటుకు సంబంధించి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ప్రమాణాలను పాటించారా?
ఎస్, గత సంవత్సరంలో 79 సెంటర్స్ ఉన్నాయి. కొంత రద్దీగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి 2 సెంటర్స్ను మేము ఈసారి పెంచి 81 సెంటర్స్లో ఈ యొక్క ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మేము నిర్వహిస్తూ ఉన్నాం.
సార్, వీటిల్లో అంటే ప్రతి సెంటర్లో కూడాను కనీసం విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక వస్తువుల ఏర్పాటు పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ఏమేమి వస్తువులు ఏర్పాటు చేస్తున్నారు విద్యార్థులకి?
విద్యార్థులకు సంబంధించి మౌలిక వసతులు అని అంటే వాళ్ళకి కావాల్సినటువంటి నీటి వసతి కానివ్వండి, లేకపోతే టాయిలెట్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే వాళ్ళు కొంత రావడం హడావిడిగా పడి రద్దీ లేనటువంటి ప్రాంతంలో ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చినప్పుడు టెన్షన్తో ఉన్నప్పుడు ముందుగా ఫ్లెక్సీలు పెట్టడం, సీటింగ్ అరేంజ్మెంట్ డిస్ప్లే చేయించడం, అక్కడ లెక్చరర్స్ని పెట్టి వాళ్ళకి కంఫర్ట్గా వాళ్ళకి టెన్షన్ లేకుండా ఆ రూమ్స్ అన్నీ కూడాను పంపించడం, ఇలాంటి చర్యలు మేము తీసుకుని ఉన్నాం.
సార్, అలాగే ఈ ప్రశ్నాపత్రాల భద్రత కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అంటే ఆల్రెడీ వచ్చేసినట్టుగా సమాచారం ఉంది.
ఎస్, ప్రశ్నాపత్రాలన్నీ కూడాను హెడ్ క్వార్టర్స్కి వచ్చేసాయి, పోలీస్ బందోబస్తులు అవి ఉన్నాయి. ఇప్పుడు ఆ క్వశ్చన్ పేపర్స్ని కూడా మేము షిఫ్ట్ చేస్తూ ఉన్నాం.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు వాటిని స్టోరేజ్ పాయింట్స్కు మేము పోలీస్ కస్టడీలో, క్లోజ్డ్ వెహికల్స్లో, అత్యంత భద్రతా వాతావరణంలో వాటిని షిఫ్ట్ చేస్తూ ఉన్నాం.
సార్, అలాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ సున్నితమైన కేంద్రాలుగా వీటిని గుర్తించారా? అక్కడ సీసీటీవీల పరిస్థితి ఉంది. గతంలో నుంచి కూడా ఈ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది, మాల్ ప్రాక్టీస్ జరగకుండా. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఈ సంవత్సరము సీసీ కెమెరాల పర్యవేక్షణ అనేది మరింతగా మేము పెంచడం జరిగింది. వాటి సామర్థ్యం కూడా పెంచాం. అంటే విషయాన్ని నిల్వ చేసేటువంటి డేటా ప్రొటెక్షన్, డేటా కీపింగ్ అంటాం. ఎందుకు అనగా ఎగ్జామ్స్ అయిన తర్వాత కూడా ఒకవేళ సెంటర్ మీద ఎలాంటి అనుమానం వచ్చినా, ఎలాంటి మా డౌట్స్ రైజ్ అయినా ఇమీడియట్గా ఆ డేటాను తెచ్చుకొని టోటల్ ఎగ్జామినేషన్స్ని ఎలా జరిగాయి, ఎక్కడ లోటుపాట్లు అనే పర్యవేక్షణ, దీని ద్వారా ఆ పరీక్షా కేంద్రాలకు కూడా చాలా అలర్ట్ అవుతారు. ఒకప్పుడు ఇంత ఇది లేదు, బట్ ఇప్పుడు స్పెషల్ కేర్ తీసుకొని వాటి యొక్క సామర్థ్యం పెంచి ఆ డేటా ప్రిజర్వ్ చేసి ఎగ్జామ్స్ అయిన వెంటనే ఆ డేటాను ఒక పెన్ డ్రైవ్లో తీసుకొచ్చి మా ఆఫీసులో, అనగా స్టేట్ వైడ్ ఆర్ఐఓ ఆఫీసులో వాటిని హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుంది.
ఇప్పుడు ఈ సీసీటీవీ కెమెరాలన్నింటినీ సింగిల్ ప్లేస్ నుంచి మానిటర్ చేసే విధానం ఉందా సార్ ఇప్పుడు?
ఎస్, దీన్నంతా కూడాను బోర్డుకి లింకప్ చేస్తున్నాం. ఆర్ఐఓ ఆఫీస్ ద్వారా, ఆర్ఐఓ ఆఫీస్లో కూడా ఒక వ్యక్తిని, ఒక పర్సన్ని అలాట్ చేసి టోటల్ స్ట్రీమింగ్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం.
సార్, అలాగే ఈ మాల్ ప్రాక్టీస్ నివారణ కోసం స్క్వాడ్లను ఎన్ని స్క్వాడ్లను ఏర్పాటు చేశారు? అసలు ఈ స్క్వాడ్ల నిర్వహణ ఎంత ఉంది? ఒక్కొక్క దాంట్లో ఎంతమంది ఉంటారు?
యాక్చువల్లీ మనకు మా స్ట్రెంగ్త్ ప్రకారం, సెంటర్స్ ప్రకారం 4 ఫ్లయింగ్ స్క్వాడ్స్, 5 సిట్టింగ్ స్క్వాడ్స్ని నెల్లూరు జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇందాక మేము చెప్పినట్టుగా 12 సెన్సిటివ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేశాం. అందువల్ల సెక్రటరీ గారికి రిక్వెస్ట్ చేసుకొని ఒక flying squad and 2 set of sitting స్క్వాడ్స్ని కూడా శాంక్షన్ చేయించుకున్నాం. టోటల్గా ఇప్పుడు 5 ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా 7 సిట్టింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి.
సార్, వీళ్ళలో మొత్తం ఒక్కొక్క టీంకి ఎంతమంది సభ్యులు ఉంటారు? ఎంతమంది ఈ సిబ్బందిని అంటే విద్యార్థులను పర్యవేక్షించే పరిస్థితి ఉంటుంది?
ఫ్లయింగ్ స్క్వాడ్లో డిప్యూటీ తహసీల్దార్ గారు ఉంటారు, ఒక ఎస్ఐ క్యాడర్ ఆఫీసర్ ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక లెక్చరర్ ఉంటారు. ఈ యొక్క 3 మెన్ టీమ్గా వెళ్ళి వారికి నిర్దేశించినటువంటి సెంటర్స్ అన్నింటిని కూడాను పర్యవేక్షించి రిపోర్ట్ ఈవినింగ్ కల్లా మనకు తిరిగి సబ్మిట్ చేస్తారు.
సార్, అలాగే ఈ పరీక్ష రాసే విద్యార్థుల్లో దివ్యాంగులు కూడా ఉండడం అనేది సర్వసాధారణం.
ఎస్,
సో వాళ్ళకి సంబంధించి ఏమైనా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారా? వాటిని ఎలా చూడాలనుకుంటున్నారు?
చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ అంటారండి వాటిని, CWSN. వారికి సంబంధించినటువంటి బుక్లెట్స్, ఆన్సర్ బుక్లెట్స్ కూడా ప్రత్యేకంగా బోర్డు వారు ఇచ్చి ఉన్నారు. వారికి సంబంధించినటువంటి రీడర్స్ కానివ్వండి, స్క్రైబ్స్ కానివ్వండి, ఆల్రెడీ మరి కాలేజీ వారి ద్వారా ఐడెంటిఫై చేయించి, అది ఆర్ఐఓ ఆఫీస్లో మా డిఈసి ద్వారా స్క్రూటినీ చేయించి ప్రాపర్గా వాళ్ళకి ఆ సదుపాయాన్ని కల్పించడం జరిగింది.
సార్, అలాగే ఈ ఇన్విజిలేటర్స్ని ఎవరినైతే మీరు నియమించాలని చెప్పి ఒక టీంని తీసుకున్నారో వాళ్ళకి ఏమైనా శిక్షణ ఇవ్వడం జరిగిందా? ఒకవేళ శిక్షణ ఇస్తే ఎలాంటి శిక్షణ ఇవ్వడం జరిగింది?
మనకు దాదాపు ఒక 1000 ఇన్విజిలేటర్స్ మన నెల్లూరు జిల్లాకు అవసరమై ఉంది. అయితే గతంలో మనం స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మనం టీచర్స్ని తీసుకునేవాళ్ళం. అయితే ఈసారి గవర్నమెంటు దాదాపు రిఫార్మేషన్ మెథడ్లో ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ జరగబోతున్నాయి కాబట్టి ఈ నెల 23 నుంచి నెక్స్ట్ మంత్ 24 వరకు ఎగ్జామ్స్ లాంగ్ పీరియడ్ జరుగుతున్నాయి కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ మీద ఇంపాక్ట్ పడకుండా స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి పీడీసు, లైబ్రరీస్ అండ్ అలాంటి వాళ్ళని మనకు స్టాఫ్ని ఇవ్వడం జరిగింది. దాదాపు 400 మందిని వాళ్ళు మనకి ఇచ్చారు. వారికి ఆల్రెడీ సిఎస్ల ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సిఎస్ అండ్ డిఓస్కి మనం హెడ్ క్వార్టర్స్లో మేము ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది.
సార్, అలాగే ఇప్పుడు ఈ వచ్చే విద్యార్థులకి ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఈ సెంటర్లో అత్యవసర పరిస్థితులు ఏమైనా ఏర్పడితే దానికి సంబంధించి ఏమైనా ముందు జాగ్రత్తలు తీసుకున్నారా?
ఎగ్జాక్ట్లీ, మెడికల్ హెల్ప్ అనేది ప్రతి సెంటర్లో కూడాను మనం ఉంచడం జరిగింది. దీనికి సంబంధించి డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ ద్వారా ప్రతి సెంటర్కి కూడాను 81 సెంటర్లకు కూడాను ఒక టీంని, లోకల్ టీంని కేటాయించడం జరిగింది. మన ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్లో కూడా వాళ్ళు చాలా మంచి సర్వీసెస్ అందించారు.
సార్, అలాగే ఈ విద్యార్థులతో పాటు కూడా అక్కడికి వచ్చేవాళ్ళు అంటే మిగతా వాళ్ళ హాల్ టికెట్లు డౌన్లోడ్ కానీ, విద్యార్థులతో పుట్టే తల్లిదండ్రులు కానీ వాళ్ళకి ఏమన్నా ప్రత్యేకమైన పరిధిని విధించడం జరిగిందా?
ఈ సంవత్సరం యాక్చువల్గా మరి చెప్పాలి అంటే హాల్ టికెట్స్ విషయంలో, డౌన్లోడింగ్ విషయంలో ఎక్కడ కూడాను ఎలాంటి అవాంతరాలు రాలేదు. స్టూడెంట్స్ ముందుగానే హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకున్నారు. అదేవిధంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హాల్ టికెట్స్లో ఉన్నటువంటి ఎర్రర్స్ని ఐడెంటిఫై చేయడం, మన ఆర్ఐఓ ఆఫీస్లో ఈ డిఈసి టీం ద్వారా చిన్న చిన్న వాటిని కూడా రెక్టిఫై చేయడం, వీలైతే బోర్డు వారు డైలీ టెలికాన్ఫరెన్స్లో అడుగుతూ ఉన్నారు, ఆ డౌట్స్ క్లారిఫై చేసి, so for example photo miss అయినా, సిగ్నేచర్ మిస్ అయినా, లేకపోతే సబ్జెక్ట్ మిస్ అయినా అవన్నిటికి కూడాను ఎడిటింగ్ జరిగిపోతుంది. ఎప్పటికప్పుడు డైలీ కూడాను అవి ఎడిటింగ్ జరిగిపోతుంది.
సార్, అలాగే విద్యార్థులకి సంబంధించి ఒక్కొక్కసారి ఏదైనా ప్రధానమైన మార్పులు కావచ్చు, వాళ్ళు మిస్ అవ్వడం కావచ్చు, సెంటర్ల మార్పులు కావచ్చు, ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళకి సహకరించేందుకు ఏదైనా ప్రత్యేకమైన హెల్ప్ లైన్ నెంబర్ ఏమన్నా ఉందా?
ఆర్ఐఓ ఆఫీస్లో ఆల్రెడీ మనకు హెల్ప్ లైన్ నెంబరు ఇచ్చున్నామండి. ఖచ్చితంగానే అది ఆల్రెడీ వాళ్ళకి పంపించున్నాం. ప్రతి ఒక్కటి తెలిసిందే. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా మనం ఇచ్చినటువంటి నెంబర్ని, ఎందుకంటే కొత్త నెంబర్ అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది, పాత నెంబర్ని ఇచ్చున్నాం. ఆ నెంబర్ కూడా మనకు కంప్లైంట్స్ కూడా ఏదైనా వస్తే మేము రికార్డ్ చేస్తూ ఉన్నాం.
సార్, అసలు ఈసారి ఎంతమంది విద్యార్థులు జిల్లాలో పరీక్షలు రాయబోతున్నారు?
వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
53,400 మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. Both first year, second year and vocational అందరు కలిపి.
సరే, 53,400 మంది అంటే దాదాపు అర లక్ష మంది పైగా ఇక్కడ పరీక్షలు రాయబోతున్నారు. వాళ్ళకి ఈ పరీక్షల నేపథ్యంలో మీరు ఇచ్చే సందేశం ఏమన్నా ఉందా?
ముఖ్యంగా స్టూడెంట్స్కి అందరికీ ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఎగ్జామినేషన్ ఫియర్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మార్క్స్ మనం ఏదో పెద్ద పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతుకునే కాదు, కానీ కమ్యూనికేటివ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఏ పరిస్థితి వచ్చినా కూడాను మనం దాన్ని అధిగమించేటువంటి స్థైర్యం మనకు ఉండాలి. ఈవెన్ దో మన సొసైటీలో చూస్తున్నాం, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు కూడా బ్రహ్మాండమైనటువంటి పారిశ్రామికవేత్తలు అయ్యారు, సమాజానికి ఉపయోగపడమైనటువంటి వ్యక్తులు అయ్యారు. ఈ చదువు ఒక్కటే, ఈ మార్క్స్ ఒక్కటే అనేది కాదు, కానీ ఈ చదువు అనేది జ్ఞానం కోసం, అదేవిధంగా మోరల్ ఎబిలిటీ కోసం అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పేరెంట్స్ కూడా నేను దయచేసి చెప్తూ ఉన్నా, పిల్లల్ని ప్రెషర్ ఇవ్వకండి పిల్లల మీద. మనకున్న ఎడ్యుకేషన్ సిస్టంలో యాక్చువల్గా కళాశాలలో ఆ ప్రెషర్ ఫీల్ అవుతూనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీకు ఇన్ని మార్కులు రావాలి, పక్క వాటితో పోటీ పెట్టుకొని వాడికి ఇన్ని వస్తున్నాయి, పలానా కాలేజ్ అనేది దయచేసి పేరెంట్స్ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకుని రాకండి. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి కావాల్సింది, my dear students, నేను ఒకవేళ వింటూ ఉంటే మీరు చెప్పే ఒక మాట ఏంటంటే, ఒత్తిడిలో మీరు ఇంకా సమస్యలు ఎదుర్కొంటారు, మీ మైండ్ ఫంక్షన్ కూడా సరిగా ఉండదు. కాబట్టి రిలాక్స్డ్గా ఉండండి, కాన్ఫిడెంట్గా ఉండండి. నేను చదివింది వస్తుంది అనేటువంటి దాంతో మీరు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అనుకున్న మార్క్స్ కంటే మంచి మార్క్స్ మీరు సాధించుకోగలరు.
సరే, అలాగే విద్యార్థులు ఈ ఒత్తిడి సమయంలో తీసుకోవాల్సినటువంటి చిన్న చిన్న టిప్స్ ఏమైనా చెప్పే అవకాశం ఉంది?
ఒత్తిడి సమయంలో నేను గమనించింది ఏంటంటే, గత ఎగ్జామినేషన్స్లో కూడా టెన్షన్ తోటి నిద్ర మేల్కోవడం, తీసుకోవాల్సినటువంటి రైట్ టైంలో ఆహారం తీసుకోకపోవడం, వాటర్ తీసుకోకపోవడం, హడావిడిగా. సో ఇవన్నీ వదిలేసుకొని మీరు సంవత్సరం అంతా పడినటువంటి శ్రమ వృధా కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. హ్యాపీగా, రిలాక్స్డ్గా మంచి స్లీప్, నిద్ర, టైంకి ఆహారం తీసుకోవడం, ఇన్ అడ్వాన్స్ సెంటర్కి మీరు రావడం. ఇన్ అడ్వాన్స్ నేను గతంలో కూడా గమనించింది ఏంటంటే, ఏబీ సెంటర్స్ ఉంటాయి, మనకు చాలా తగ్గించాం వాటిని. విధులేని పరిస్థితిలో ఒక 4 సెంటర్స్ మన జిల్లాలో ఉన్నాయి. ఈ టెన్షన్లో రావడం, ఏకి వెళ్ళబోయి బీకి వెళ్ళడం, ఈసారి వాళ్ళకి తగినటువంటి సూచనలు ఇచ్చాం. అక్కడ స్పెషల్గా కూడా పిల్లలకి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండే విధంగా ఎగ్జామినేషన్ స్టార్టింగ్ ముందుగానే పిల్లలకి హెల్ప్ఫుల్ ఉండే విధంగా కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క టెన్షన్లో మీరు ఎప్పుడు కూడా హడావిడికి రావద్దు, రిలాక్స్డ్గా రండి, రిలాక్స్డ్ మైండ్తో రండి, కంఫర్ట్గా మీ రూమ్కి వెళ్ళండి. ఎప్పుడైతే కూల్గా మీరు రిలాక్స్ అవుతారో మీ మైండ్ అద్భుతంగా పనిచేస్తుంది, మీ మెమరీ అద్భుతంగా పనిచేస్తుంది.
సరే, అలాగే ఈ విద్యార్థులకు సంబంధించి ఈ ఇంటర్ పరీక్షల్లో చాలామంది మీరు చెప్పినట్టు ఒత్తిడికి లోనై ఇక్కడ పరాజయం పొందితే ఇంకా జీవితం లేదు అనే పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తెలంగాణలో ఒక కవి గారు ఉన్నారండి. ఆయన 5వ తరగతి అందెశ్రీ గారు. అద్భుతమైనటువంటి సాహిత్యం. ఈరోజు మనం చూస్తుంటే ఫెయిల్యూర్స్ అనేటువంటి వాళ్ళు సొసైటీలో మిరకిల్స్ చేస్తూ ఉన్నారు. Moral education is very important. నేను కాలేజీలో కూడా చెప్పేది ఏంటంటే character study. Sir Isaac Newton చెట్టు కింద పడుకున్నప్పుడు యాపిల్ పడితే గురుత్వాకర్షణ శక్తిని కనుక్కున్నాడు. మనకు ఆయన తేడా అంటే మనం పడితే ఇంకో 4 యాపిల్స్ పడితే బాగుండు అనుకుంటాం. ఆయన అలా ఎందుకు పడింది, what is the reason? కనుక చదువు క్వాలిఫికేషన్స్ అని కాదు. కొంతమంది పిహెచ్డీలు చేస్తారు, ఈవెన్ దో మాట్లాడలేరు. So it is not the criteria. మీలో ఉన్నటువంటి ఎబిలిటీని ఇంకా పెంచుకునే విధంగా దానికి తగినటువంటి జ్ఞానాన్ని సమకూర్చుకోండి. అప్పుడు లైఫ్లో మీ అచీవ్మెంట్ బాగుంటుంది.
అంతేకాని ఒక్కసారి ఓటమి పాలైతే జీవితం ఇక్కడికి అయిపోద్ది అనేది మాత్రం పూర్తి స్థాయిలో అవాస్తవం అంటారు. అసలు అది అక్కడికి కాదు, భవిష్యత్తు అనేది చాలా వరకు ఉంటుంది.
<laughs>
జీవితానికి ఇది తొలి అడుగు మాత్రమే. ఈ అడుగు నుంచి మనం భవిష్యత్తుకు వెళ్ళేదానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలి. అయితే ఈ పరిస్థితుల్లో సరే ఇప్పుడు మీరు చెప్పండి, విద్యార్థులకు అందరికీ సంబంధించి అంటే వీళ్ళు ఇప్పుడు రాస్తున్నటువంటి ఈ పరీక్షలు చాలా ఒత్తిడి, మిగతా అన్నీ కూడా ఉంటాయంటే తల్లిదండ్రుల నుంచి ఎక్కువ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు, బంధువులు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మీరు ఒక మాట అన్నారు ఇందాక, ఒత్తిడి అనేది, ప్రెషర్ అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పేరెంట్స్ ఆశలు కూడా అవే. ఒక అటెండర్ ఉన్నాడు, కొడుకుని నాకన్నా ఆఫీసర్ కావాలనుకుంటాడు. కానీ వాడుకున్నటువంటి కెపాసిటీ ఎంత అనేది ఆలోచించడం లేదు. ఒక పేద పిల్లవాడు ఉంటాడు, అద్భుతమైనటువంటి ఇంటెలిజెన్సీ ఉంటుంది, వాడికి ఏకాగ్రత ఉంటుంది, డైవర్షన్ ఉండదు, వాడికి మంచి డిజైర్ ఉంటుంది. So that boy is going to get, that boy or girl going to get good marks. ఆ కంపారిజన్లోకి వెళ్ళేసి వాళ్ళ మీద ప్రెషర్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేనే లేదు. మీరు ఇందాక అన్నారు ఫెయిల్యూర్ అనేది. నేను స్టూడెంట్స్కి అప్పుడప్పుడు నా స్టూడెంట్స్ చెప్పే మాట ఏంటంటే, జీవితంలో ప్రతిదాని నుంచి కూడా మనం నేర్చుకో. This is nothing but learning attitude. Failure నుంచి what not to do, ఏం చేయకూడదో నేర్చుకుంటాం. సక్సెస్ నుంచి ఇంకా బెటర్ చేయాలనేది. అంతేగాని ఫెయిల్యూర్తోనే జీవితం ఇంత అనేది మాత్రం that is absolutely wrong.
Sir యాక్చువల్గా ఈసారి మనకంటే రేపు 23 నుంచి పరీక్షలు కాబట్టి గట్టిగా ఒక వారం రోజులు కూడా లేవు. అయితే ఈ షార్ట్ పీరియడ్లో విద్యార్థులకు అవసరమైనటువంటి ఏదైనా టిప్స్ ఉంటాయి అంటే నేర్చుకునేది గుర్తుపెట్టుకునే దానికి ఏమన్నా అవసరమైన టిప్ ఉండొచ్చా? అంటే ఎక్కువ రోజులు పరీక్షలు జరిగే అవకాశం ఉంది, ఈసారి నెల రోజుల పాటు జరగనున్నాయి పరీక్షలు.
Yeah, దీంట్లో reading makes a man perfect, but writing makes a man exact అంటారు. అంటే మనం చదివిన దానికంటే వ్రాసినప్పుడు మన యొక్క రాంగ్స్ అంటే ఏం తప్పులు చేస్తున్నాము అనేది అర్థమవుతుంది. మైండ్లో రికార్డింగ్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చక్కగా చదవడం, చదివిన దాన్ని మళ్ళా రిమెంబర్ చేసుకోవడం, దాన్ని పేపర్ మీద పెడితే ఎక్సలెంట్ ఫలితం ఉంటుంది.
సో ఇప్పుడు ఈ విద్యార్థులు ఈ పరిస్థితులు అంటే ఈ 3 రోజులు తక్కువ టైం ఉంది కదా, దీంట్లో ఏమైనా టిప్ లాంటిది అంటే రాసుకొని చేయడం అనేది మీరు లాంగ్ టర్మ్ది చెప్పారు, ఈ కొద్ది పీరియడే కాబట్టి
ప్రతి దానికి కూడా సొల్యూషన్ ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు రివిజన్కి వెళ్ళండి, అంతేగాని ఇంకా కొంచెం చదువుదాం, కొత్తవి చదువుదాం అనుకోకండి. చదివినంత వరకు చాలు. వాటిని రివైజ్ చేసుకొని మెమరీలో దాన్ని ఫిక్స్ చేసుకొని మరలా మరలా చేసినప్పుడు అది స్టాండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 8 మార్క్స్ క్వశ్చన్ నేర్చుకున్నాం, దాన్ని పర్ఫెక్ట్గా 8 మార్క్స్కి ప్రజెంట్ చేయగలిగేటట్టుగా చేసి నెక్స్ట్ దానికి వెళ్తే బాగుంటుంది. అలా కాకుండా ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ అనుకున్నప్పుడు ఇది మర్చిపోతాము, దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, టోటల్గా ఇంపాక్ట్ ఎగ్జామ్లో పడుతుంది. అది ఇంకా మీకు టెన్షను, స్ట్రెస్ ఫీల్ అవుతారు.
Thank you very much sir. విద్యార్థులకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశాలు ప్రధానం చెప్పండి please.
నేను ఇంకొక చిన్న మాట చెప్పదలుచుకున్నాను. ఎప్పుడు కూడా మనం ఒక వ్యక్తి దగ్గరికి మనం ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, కొత్తగా వెళ్ళినప్పుడు కొంత భయం ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గరకు కొత్తగా వచ్చినప్పుడు కూడా కొంత ఇది ఉంటుంది. 4-5 సార్లు ఫెమిలియారిటీ అంటారు దీన్ని. 4-5 సార్లు వచ్చినప్పుడు ఆ భయం తగ్గిపోతుంది. ఆ డాక్టర్తో సరదాగానే మాట్లాడతాం. క్వశ్చన్స్ కూడా అలాగే మీరు క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకోండి. క్వశ్చనైర్ తోటి మీరు ఆన్సర్ని రిమెంబర్ చేసుకోవడం అంటే దాంతో ఫెమిలియారిటీ పెంచుకోండి. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఎప్పుడైతే ఇలాగ చేస్తారో దీనిలో మీకు అద్భుతమైనటువంటి క్వాలిటీ. ఇది ప్రాక్టికల్ ఎగ్జామ్ నేను ప్రాక్టికల్గా చెప్తూ ఉన్నా కాబట్టి ఈ విషయాన్ని మీరు పాటించాల్సిందని నేను కోరుతున్నాను.
Sir thank you very much sir. విద్యార్థులకు అవసరమైన చాలా ప్రధానమైన అంశాలు, ముఖ్యమైన అంశాలు చెప్పారు. ప్రతి విద్యార్థి కూడా సమయం తక్కువగా ఉన్నా కూడా ప్రతి ప్రశ్నని ఉన్న పుస్తకంలోంచి మాత్రమే ప్రశ్నలు వస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకొని కొత్తవేవి చదవడం కాకుండా ఇప్పటి వరకు చదివిన వాటిని పునశ్చరణ చేసుకుంటూ పరీక్షలను విజయవంతంగా ఎదుర్కోవాలని చెప్పేసి మనకు ఆర్ఐఓ గారు తెలియజేస్తున్నారు. అలాగే మరిన్ని సమాచారాన్ని ఆయన మనకు అందజేశాడు. విద్యార్థులంతా కూడా ఆయన సూచనలు పాటిస్తూ విజయవంతం కావాలని కోరుకుంటున్నారు. ప్రతి విద్యార్థి పరీక్షలను ఎదుర్కోవడం అనేది సర్వసాధారణం. ఈ దశలో కొత్త విషయాలు చదువుకోవడం కన్నా కూడా చదివిన విషయాల్ని పునశ్చరణ చేసుకోవడం, ఎంత చదివినా ఉన్న పుస్తకంలోంచి మాత్రమే ప్రశ్నలు వస్తాయనే విషయాన్ని అవగాహన చేసుకోవడం ఎంతో ముఖ్యమని ఆర్ఐఓ గారు మనకు తెలియజేస్తున్నారు. దీంతో పాటుగా ప్రతి విద్యార్థి ప్రశాంతంగా ఒత్తిడి లేకుండా పరీక్షలను ఎదుర్కొని ఇందులో విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షిస్తున్నారు. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మరోసారి కలుద్దాం. నమస్కారం.